చూసారా ఫ్రెండ్స్, మా వాతావరణం అయితే ఇలా ఉన్నది ఇవాళ. ఎండ అయితే ఇంకెళ్ళలేదు, మనసు బాగా గుర్తుంది. మా పిల్లలైతే పని చేస్తున్నారు. మనసు చలికాలంలో సుధా గుర్తుంది. చూసారా, అయితే ఇప్పుడే పని ఆకిలి ఉడిసిర్రు, చల్లుతున్నారు ఇప్పుడే. మా చిన్నోడు ఇల్లు ఉడుచుకొచ్చే వరకు మా చిట్టు అయితే చల్లుతుంది. కోతులు వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవాళ అయితే. కోతులు వస్తానే ఇవాళ పని తీరుతుందో ఏం చేస్తుందో. ఇంకా బోళ్ళు అయితే అక్కడ వేసి ఉన్నాయి. ఇంకా బోళ్ళు బోళ్ళు అయితే ఆడ వేసి ఉన్నాయి. ఇక పని అయితే ఇంకా తీరలే, ఇంకా వంట కాలే, ఛాయ్ కాలే, ఏం కాలేదు. మా చిన్నక్క అయితే ఊడిసి అయితే చల్లుతుంది. మా చిన్నోడు ఊడిచిండు, మా చిన్నక్క చల్లుతుంది. చలికాలం కదా, ఎందుకో కొంచెం ఇవాళ మనసు గుర్తుంది. మబ్బు చూసారా, మనసు లెక్కుంది, మనసు అయితే గుర్తుంది. ఇక అసలు గచ్చు వేయించుకోలే, మొత్తం ఒక కొంచెం మొరం పోపించుకున్నాం అంతే. అంత గడ్డి పెరుగుతుంది, మళ్ళా గడ్డి పెరుగుతుంది. వాతావరణం అయితే ఇలా ఉన్నది. ఇక కోతులు అయితే స్టార్ట్ అయ్యేటట్టున్నాయి. చూడాలి అత్తయ్యో రావో, వేచి చూడాలి. కానీ మంద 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 వచ్చినాయి అనుకో, మళ్ళా మనుషుల మీద పడతాయి. చూసారా, అందరూ టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? కాఫీలు తాగారా? అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎందుకంటే పొద్దుగా లేచేతోటే పని చేయాలి కదా, చాలా టకటక చేసుకుంటారు కదా పనులు అందరూ. ఇక పిల్లలు స్కూల్ పోతారు కాబట్టి ఇక పని తీరాలంటే చాలా టైం పడుతుంది. ఇక మేమైతే లేచినాం, లేట్ అవుతుందని తొందర తొందర చేస్తున్నారు మా పిల్లలైతే పని.
ఒక ఊడ్చిరు, చల్లీరు, ఇల్లు ఊడ్చుకొచ్చిర్రు. ఒక బోళ్ళ మీద ఉన్నది, ఇంకా వంట చేసుకుని ఉన్నది. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఉంటున్నాను, బాయ్ ఫ్రెండ్స్. ఇక మా చిన్నక్క అయితే ముగ్గులు ఎత్తుంది. మేము ఎక్కువ శాతం ముగ్గులు వేసుకోము, కానీ వేస్తుంది అప్పుడప్పుడు. కానీ ఎక్కువ ఆదివారం వేసుకో, ఎప్పుడో ఒక్కసారి వేసుకుంటాం. మా చిట్టక్క ముగ్గులు మంచిగా వేస్తుంది, డిజైన్లు. చూసారా మా చిట్టి ఎట్లా వేస్తుందో ముగ్గు. చిన్నప్పుడు మనం సుత అట్లనే వేసేది, కానీ అప్పుడు మనం ఎక్కువ గీతల ముగ్గులు వేసుకునేది. ఇప్పుడు పిల్లలు చాలామంది డిజైన్లు ముగ్గులు వేస్తున్నారు. కోతులు వచ్చినట్టే ఉన్నాయి. చుక్కలు వేస్తుంది మా చిట్టి చుక్కలు. మా చిన్నోడైతే బోళ్ళ కాడ నీళ్ళు పెడుతుండు. చుక్కలు పెట్టుడు అయిపోయింది, ముగ్గు అయిపోతుంది మా చిట్టి. మామిడికాయల ముగ్గు అది. మా చిట్టి మామిడికాయల ముగ్గు వేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఇంకా సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి కోరుచున్నాను ఫ్రెండ్స్. Bye friends.